దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుని గురించి ధ్యానించాలి అంటే, దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చాడు కదా. 8వ వచనం రాయబడింది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు. అంటే యేసు ప్రభు చెప్పేటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించబడతాడు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడ్డాడు? దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈ సందేశాన్ని వినాలి. అది మొదటిది. రెండవదిగా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము నింపుదల కోసం ప్రతి ఒక్కరము ప్రార్థించాలి. చివరిలో మనం ఆ ప్రార్థన చేయబోతుంటున్నా. Why the Holy Spirit is given to the mankind? మనుష్య జాతికి దేవుడు ఎందుకు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు? పరిశుద్ధాత్మను దేవుడు ఎందుకు దయచేశాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఒక వ్యక్తికి అవసరం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుడు అంటున్నాడు, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంట? మన మీదికి వచ్చేటువంటి దేవుడు. ఎందుకోసం వస్తాడు? ఏం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? బైబిల్లో వ్రాయబడింది, మీరు శక్తి నొందుదురు. ఒక ప్రత్యేకమైన శక్తి పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడంట. దేవుని బిడలారా, పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు లేడా? ఉన్నాడండి, ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సృష్టి ప్రారంభంలో ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం చూస్తే చూడాల్సిన పని లేదు, అక్కడ వ్రాయబడింది, సృష్టి కార్యంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపును మనం చూడగలం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రారంభము నుంచి, ఆది నుంచి ఉన్నాడు. మరి ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే ప్రజలపైకి దిగి వచ్చేటువంటి ఆత్మ. యెహోషువ పైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చాడు. ఒత్నీయేలు పైకి పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. గిద్యోను పైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చాడు. సంసోను పైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చాడు. సౌలు పైకి దేవుని యొక్క ఆత్మరాగా ప్రవచించాడు. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయా వ్యక్తుల మీదికి వచ్చాడు, ఆయా వ్యక్తుల మీదికి వచ్చాడు. క్రొత్త నిబంధనలో మనం చూస్తే మొట్టమొదటిసారిగా యేసు ప్రభు పైకి ఆ బాప్తిసము ఆ సంఘటనలో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడండి. చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏదో గాలిగా మనం పోలుస్తాం. అది ఒక పోలిక మాత్రమే, అంతేగాని పరిశుద్ధాత్మ దేవుడు గాలి అని కాదు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే పావురాన్ని మనం చూపిస్తాం. అంటే అదేదో పరిశుద్ధాత్మ దేవుడు పావురం అని కాదు అర్థము. పరిశుద్ధాత్మ ఆ కార్యాలు పావుర రూపంలో ఉంటాయి అంటే, అంతేగాని పరిశుద్ధాత్మ ఎవరు తెలుసా? తండ్రి అయిన దేవుడు ఏ రకంగా ఉన్నాడో, కుమారుడైన దేవుడు ఏ రకంగా ఉన్నాడో, పరిశుద్ధాత్మ దేవుడు కూడా అదే రకం. ఒకరు తక్కువ అని కాదు. అంటే మూడవ స్థానంలో, అంటే 1 2 3 ఉంచినప్పుడు మూడవ స్థానం తక్కువ స్థానం అని కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే మూడవ మూడవ అవకాశంలో లేకపోతే ఆ సందర్భంలో భూలోకానికి వచ్చాడు. కాబట్టి we numbered him like that. పరిశుద్ధాత్మ దేవుని ఆ రకంగా మనం పోలుస్తాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు యేసుప్రభు అంటున్నాడు, తాను చివరిసారిగా భూలోకాన్ని విడిచిపెట్టి చనిపోయి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఇక పర్మనెంట్గా వెళ్ళిపోతుంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, శిష్యులారా, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తే ఏమవుతుంది? కింద పడతారా? పడొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏమవుతుంది? శరీరం వణుకుతుందా? వణుకుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏమవుతుంది? అన్య భాషలు మాట్లాడతారా? ఖచ్చితంగా మాట్లాడతారు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏమవుతుంది అంటే నీ శరీరం నీ కంట్రోల్లో ఉండదా? ఉండదండి. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఒక శరీరాన్ని ఆ రకంగా కదుపుతాడండి, ఎందుకు ఆ రకంగా జరుగుతుంది, అది వాక్యానుసారమా అని అడుగుతారు. దేవుని బిడ్డలారా, వాక్యానుసారమే. ఎందుకంటే when you receive power, పరిశుద్ధాత్మ దేవుని శక్తి అనేటువంటిది మనం చూస్తాం. ఒక పవర్ నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఎలక్ట్రిక్ పవర్ నీకు తగిలినప్పుడు కామ్గా నిలబడుకుంటావా? వణికిపోతావు, షాక్ కొట్టి కింద పడతావు, ఇంకా ఎక్కువ వోల్టేజ్ అయితే చచ్చిపోతాడు మనిషి. ఒక పవర్లో ఏముంటుందంటే ఒక మార్పు అనేటువంటిది వస్తుంది. ఒకవేళ మనల్ని అందరినీ ఎవరైనా ఒకరు కట్టకట్టుకొని తీసుకొని వెళ్ళారనుకుందాం, హిమాలయ పర్వతాలకి తీసుకొని వెళ్ళారనుకుందాం, చల్లటి వాతావరణం, మైనస్ డిగ్రీ టెంపరేచర్ దగ్గర తీసుకొని వెళ్దాం. అక్కడ ఏం శక్తి ఉందంటే వాతావరణంలో చల్లటి శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి ఏం చేస్తుందండి, నువ్వు కడపలో దిట్టంగా కూర్చొని ఉంటావు కదా, లేదా నిలబడ్డావు అనుకో స్ట్రైట్గా నిలబడతావు. అదే హిమాలయ పర్వతాలకు వెళ్ళామనుకో, అక్కడ ఉండేటువంటి వాతావరణ శక్తి ఏం చేస్తుంది తెలుసా? నిన్ను షేక్ చేయడం. నువ్వు ఎవరు చెప్పాల్సిన పనిలే, రెడీ 1 2 3 వణుకు అని చెప్పాల్సిన పనిలే. నీ నాలుక వణుకుతుంది, నువ్వు వణుకుతావు, శరీరంలో అవయవాలన్నీ వణికిపోతాయి. ఇంకా ఎక్కువసేపు ఉన్నామా గడ్డ కట్టుకొని పోతాం. ఎందుకు? ఆ వాతావరణానికి అంత శక్తి ఉంది. ఒక వాతావరణానికి శక్తి ఉంది, ఒక ఎలక్ట్రిసిటీకి శక్తి ఉంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఎలాంటిదంటే నీ పైకి వచ్చిందా తట్టుకోలేవు, కొన్ని సందర్భాల్లో తట్టుకోలేవు. అందుకే యేసు ప్రభు యొక్క ఆ మహిమ రూపాన్ని చూచినప్పుడు యోహాను చచ్చిన వాళ్ళ వలె పడిపోయాడు ప్రకటన గ్రంథంలో. అంటే దేవుని యొక్క పవర్ ఒక మనిషి పైకి వచ్చినప్పుడు it is incomparable or you cannot tolerate that. దాన్ని నువ్వు తట్టుకోవడం నీకు చాలా కష్టం అవుతుంది. దేవుని బిడ్డలారా, అలాగైతే మరి అందరికీ ఆ రకంగా జరుగుతుందా? జరగదండి. ఎందుకు జరగదంటే you have to pray. పరిశుద్ధాత్మ దేవుడు నా పైకి వచ్చినప్పుడు దేవా నా శరీరము కంట్రోల్లో ఉండడానికి సహాయం చేయండి అని ప్రార్థన చేయాలి. అంతే తప్ప అమ్మో పరిశుద్ధాత్మ దేవుడు వస్తే నేను కింద పడతాను, నేను ఏదేదో మాట్లాడతాను, అలాంటి భ్రమలో ఉండవద్దు. అది మనం చేస్తూ ఉంటే భయంకరమైన తప్పు చేస్తున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పైకి వస్తే నా శరీరం వణికిపోతుంది, నేను ఏదేదో మాట్లాడతాను అనేటువంటి భ్రమలో అనేటువంటి బోధ విని నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని కోసం ప్రార్థించడం ఆపివేసావంటే you are doing a blunder in your life. నీ జీవితంలో ఒక భయంకరమైనటువంటి నష్టాన్ని కలిగించే కార్యాన్ని నువ్వు చేస్తున్నావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు, అపోస్తలుల కార్యం 1వ అధ్యాయం, మీరు శక్తి నొందుదురు. అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడు, భూలోకంలో ఎందుకు అనుగ్రహించబడ్డాడు? దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడంట? యేసుప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. మీకు ఒక శక్తి వస్తుంది. ఏం శక్తి వస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు వస్తేనే. ఇలా అంటున్నాగానే కండలు పెరిగిపోతాయా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఏం చేస్తుంది? దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తికి ఫిజికల్ స్ట్రెంగ్త్ను కూడా ఇస్తాడండి, దాంట్లో అనుమానం లేదు. దేవుని యొక్క ఆత్మ సంసోను పైకి దిగి వచ్చినప్పుడు సింహాన్ని చీల్చివేశాడు. గర్జించుచు బొబ్బరిలుస్తూ వస్తున్నటువంటి సింహాన్ని సంసోను చీల్చిపడేశాడు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు he will give a physical power also. ఒక వ్యక్తికి అవసరమైన శక్తిని, శారీరకమైన శక్తిని కూడా ఇస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఖచ్చితంగా జరుగుతుందండి. కానీ ఈరోజు ఆ యొక్క ఫిజికల్ పవర్ను గురించి మనం ధ్యానించడం లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి పైకి వచ్చినప్పుడు యేసుప్రభు అంటున్నాడు, వారు శక్తి నందుతారు. దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఒక శక్తి నీకు కలుగుతుందంట. ఏం కలుగుతుంది ప్రభా? ఏం కలుగుతుంది? ఒక శక్తి వచ్చినప్పుడు ఒక మార్పు అనేటువంటిది మనం చూస్తాం కదా. అంటే బాగా ఎండ దెబ్బ తగిలి పడిపోయిన వ్యక్తికి వెంటనే మనం గ్లూకోజ్ వాటర్ ఇచ్చి సెలైన్ ఎక్కించి అతని పైన అలా ఇలా ఊపి అతని చల్లటి వాతావరణంలో ఉంచితే ఏమొస్తుంది? శక్తి వస్తుంది. శక్తి వస్తుంది. అంటే ఒక పడిపోయిన స్థితిలోంచి నిలబడే శక్తి, నడిచే శక్తి, మాట్లాడే శక్తి ఒక వ్యక్తికి వస్తుంది. మరి పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు శిష్యుల పైకి వస్తే ఏం జరిగిద్ది? పరిశుద్ధాత్మ దేవుడు నీ పైకి నా పైకి వస్తే ఏం జరుగుతుందో దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. బైబిల్లో ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీకు శక్తి కలుగుతుంది. మీకు శక్తి కలుగుతుంది. ఏం శక్తి కలుగుతుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం నుంచి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. Ephesians chapter 3 verse 15. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచునట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాన్ని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
చాలు. ఇక్కడ బైబిల్లో మనం చూస్తాం కదా, పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? 15వ వచనం, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగా. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తే కలిగేటువంటి శక్తి ఏంటి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, అంతరంగ పురుషునిలో శక్తి. అంతరంగ పురుషునిలో శక్తి. ఇప్పుడు నన్ను గమనించండి, నేను ఫిజికల్గా కనపడేటువంటి ఒక శరీరాన్ని కలిగి ఉంటున్నా. అంటే మనిషి ఒక శరీరాన్ని కలిగి ఉన్నాడు. మనిషి లోపల ఆత్మ ఉంది. ఆత్మను ఏమంటారంటే అంతరంగ పురుషుడు. నేను ఫిజికల్గా కనపడుతున్నా, ఆధార్ కార్డులో నా ఫోటో ఉంటుంది, లేకపోతే నన్ను ఇప్పుడు మీరు చూస్తున్నారు, but you cannot see my spirit. నా యొక్క ఆత్మను మీరు చూడలేరు. నా యొక్క ఆత్మను ఆధార్ కార్డు ఫోటో తీసేటువంటిది కానీ, లేకపోతే ఇంకే డివైస్ కానీ నా ఆత్మను చూడలేదు. దేవుని బిడలారా, చూడలేదు. కానీ పరిశుద్ధాత్మ నీ పైకి వచ్చినప్పుడు శరీరానికి శక్తి కలిగాలంటే ఆహారం తింటావు. మధ్యాహ్నం వేసాం, మళ్ళీ రాత్రి అయితేనే మళ్ళీ వేస్తాం, ఉదయాన్నే మళ్ళీ మన శరీరానికి అవసరమైన దాన్ని మన కడుపులోనికి పంపిస్తాం. మనకు శక్తి రావాలి అంటే, మన శరీరానికి శక్తి రావాలంటే ఆహారం కావాలి. ఇప్పుడు పౌలు అంటున్నాడు, మీ అంతరంగ పురుషుడు అంటే మీ ఆత్మకు శక్తి కలగాలి అంటే, మీ ఆత్మకు శక్తి కలగాలంటే పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఆయన ఆత్మ వలన మీరు బలపరచబడినట్లుగా. దేవుని బిడలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అంటే నీ అంతరంగ పురుషుణ్ణి, నీ యొక్క ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తాడు. You need a physical food to strengthen your body. నీ యొక్క శరీరాన్ని బలపరుచుకోవాలంటే శారీరకమైన ఆహారం అవసరం. మరి ఆత్మను బలపరుచుకోవాలంటే ఏం కావాలి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట? అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా. హోలీ స్పిరిట్ గాడ్ ఏం చేస్తాడు తెలుసా? నీ ఆత్మను బలపరుస్తాడు, అంతరంగాన్ని బలపరుస్తాడు. మరి దయ్యం ఏం చేస్తాడు? దయ్యం ఏం చేస్తాడు? జాగ్రత్తగా వినండి. దయ్యము కూడా అంతరంగం పైనే పనిచేస్తాడు, దయ్యము కూడా ఆత్మ పైనే పనిచేస్తాడు. పరిశుద్ధాత్మ ఎక్కడ పనిచేస్తాడు? ఆత్మ పైనే. దయ్యం ఎట్లా పనిచేస్తాడు తెలుసా? చూడండి, యేసు ప్రభు అంటాడు, లూకా సువార్త 11వ అధ్యాయం 39వ వచనం, లూక్ చాప్టర్ 11 వర్స్ 39, 39వ వచనం.
అందుకు ప్రభు ఇట్లనెను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపలికి శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది.
అవివేకులారా, వెలుపలి భాగమును చేసినవాడు లోపటి భాగమును చేయలేదా? కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి, అప్పుడు మీ కన్నియు శుద్ధిగుండును.
చాలు. పరిసయ్యులైన మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. సాతాను ఏం చేశారంట? పరిసయ్యులు చాలా నిష్ఠగా జీవిస్తారు. పరిసయ్యులు వాళ్ళ యొక్క ఒకవేళ కొత్తిమీర వాళ్ళ దగ్గర తీసుకున్నారనుకో, కొత్తిమీరలో దశంభాగం తీస్తారు వాళ్ళు, అంత సిన్సియర్ వాళ్ళు. మనం జీతంలో దశంభాగం తీస్తే వాళ్ళు కొత్తిమీర, పుదీనా వీటిల్లో కూడా దశంభాగం తీసేటువంటి చాలా నిష్ఠగా జీవించేవాళ్ళు. కానీ వీళ్ళ జీవితము బయటికి బాగానే ఉంది, బయటికి పరిసయ్యులాగా కనపడుతున్నారు. లోపల అంతరంగములో రెండు ఉన్నాయంట. ఒకటి దోపు ఉందంట, రెండవదిగా చెడుతనం ఉందంట. దోపు అంటే ఏంటి? మనం అనుకుంటాం దోచుకోవడమేమో. కాదు కాదు. దోపు అంటే అర్థం ఏంటంటే దోచుకోవడం కాదు. దోపు అంటే అర్థం ఏంటంటే ఆశ, గ్రీడి, ఒక రకమైనటువంటి ధనాపేక్ష, ధనాశ, ధనము పైన ఆశ. ఇంకొక మాటలో చెప్పాలన్నా, సులువుగా డబ్బు ఏ రకంగా వస్తుందో దానిపైన కన్నేయడం. సులువుగా ఏం చేస్తే సులువుగా డబ్బు వస్తుంది? ఒక అబద్ధం ఆడితే సులువుగా డబ్బు వస్తుందా? అబద్ధం ఆడదాం. లేదా ఒక మోసం చేస్తే సులువుగా ప్రాపర్టీ వచ్చేస్తుందా? మోసం చేద్దాం. ఒకవేళ ఏదైనా ఒక కార్యం చేస్తే సులువుగా డబ్బు వస్తుందా? దాన్ని బైబిల్ ఏమంటుందంటే దోపు అంటుంది. దేవుని బిడ్డలారా, పరిసయ్యులను చూచి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాళ్ళు అంతరంగంలో దోపు ఉందంట. అంటే బయటికి పరిసయ్యునిగా కనపడతారు, చూస్తేనే అబ్బా ఎంత నిష్ఠ ఉంది, ఎంత భక్తి ఉంది, ఎంత మంచిగా ఉన్నారు. సాతాను ఎక్కడ పని చేస్తాడు తెలుసా? అంతరంగంలో పని చేస్తాడు. సాతాను వారిలో ఏం పని చేశాడంట? లోపల ధనాపేక్షను కలగజేశాడు, ధనాశను కలగజేశాడు. సులువుగా డబ్బును సంపాదించాలి, ఎవరినైనా మోసం చేద్దాం, చర్చికి వచ్చేవారినైనా చర్చికి రాని వారినైనా ఎక్కడైనా మోసం చేసి ఏదో ఒకటి చేయాలి. లోపల కోరికలు పుట్టిస్తాడు. అపవాది అంతరంగాన్ని తాకుతాడు. అపవాది అంతరంగాన్ని తాకుతాడు. రెండవదిగా చెడుతనముతో నిండి ఉన్నది. చెడు చేయాలి, అది అలవాట్లలో చెడుతనమా, లేకపోతే చెడు చేయాలా, పాపం చేయాలా, ఏదో ఒకటి లోపల కోరికలు పుట్టిస్తాడు. అపవాది అంతరంగాన్ని తాకుతాడు. అపవాది అంతరంగంలో నిన్ను చెడగొడతాడు. బయట నువ్వు చెడిపోకముందు అంతరంగంలో చెడగొడతాడు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి బయట అందరికీ కనపడే రకంగా సిగరెట్ తాకముందు ఏం చేస్తాడు తెలుసా? ఎక్కడో దాక్కొని తుంట బీడీలు తాగుతాడు. ఫస్ట్ తుంట బీడీలు అంటే ఎవరో పడేసిన బీడీలు తాగి తెలియకుండా గమ్మునుంటారు, తెలియకుండా గమ్మునుంటారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా అంతరంగంలో పుట్టినటువంటి ఆ చెడు ఇక బయటకు వస్తుందండి. ఒకరోజు పబ్లిక్గా తాగడం మొదలు పెడతాడు. ఇక ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభిస్తాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం.
అపవాది ఎక్కడ తాగుతుంటున్నాడు? నీ అంతరంగాన్ని తాగుతాడు, నీ లోపలి భాగాన్ని. అసలైనటువంటి ఒరిజినాలిటీ ఎక్కడుంది తెలుసా? లోపల ఉంది. సుధీర్ బయట చాలా డీసెంట్గా కనపడతాడు, లోపల ఎంత దరిద్రమైంది మీకు కనపడ్డు. అపవాది దేవునికి మాత్రమే నేను కనపడతా, అపవాదికి దేవునికి మాత్రమే నేను కనపడతా. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడంటే అపవాది ఎక్కడ నిన్ను తాకి చెడగొట్టాడో ఆ ఏరియాను తాకుతాడండి. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీకేం కలుగుతుంది? శక్తి కలుగుతుంది. ఏం శక్తి కలుగుతుంది? పేతురు అబద్ధాలు ఆడే వ్యక్తి, పేతురు పారిపోయినటువంటి వ్యక్తి, పేతురు దేవుడి ఎరగనని చెప్పినటువంటి వ్యక్తి, శిష్యులందరూ యేసు ప్రభును వదిలేసి పారిపోయిన వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపైకి దేవుని యొక్క ఆత్మ రావాలి, దేవుని యొక్క ఆత్మ రావాలి. అప్పుడు వీళ్ళు అంతరంగంలో శక్తి కలిగిన వారుగా ఉంటారు, బలపరచబడతారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అపవాది నీ అంతరంగం పైన ప్రభావాన్ని చూపుతూ ఉండగా, అపవాది నీ లోపల నీ ఒరిజినల్ వ్యక్తిని అపవాది తాకుతూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు అనుగ్రహించబడ్డాడు తెలుసా? ఊరికి అనుగ్రహించబడలా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగంలో నిన్ను మార్చాలని, నీ రూట్స్తో నిన్ను మార్చాలని, నీ మూలాల్లో నుంచి నిన్ను బాగు చేయాలని. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇప్పుడు చూడండి, అంతరంగాన్ని అపవాది దోపుతోనూ చెడుతనముతోనూ నింపుతూ ఉండగా అంతరంగాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? అంతరంగంలో నీకు శక్తిని, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఏం జరుగుతాయి అంటే, బైబిల్లో మీరు చూస్తే కీర్తనలు 51వ కీర్తన 10వ వచనం.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
ఇక్కడ దావీదు దేవుని అడుగుతున్నాడు, దేవా శుద్ధ హృదయం నాకు కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా నాకు పుట్టించుము. ఆ పై వచనాలు అంటాడు, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు జరిగే కార్యం ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు నీ అంతరంగంలో నీవు స్థిరముగా ఉండేటట్లు చేస్తాడు. చాలామంది చర్చికి వస్తారు, వాక్యం వింటారు, ప్రార్థన చేయించుకుంటారు, బయటికి వెళ్తారు, పడిపోతారు. ఎందుకు పడిపోతారు తెలుసా? వాళ్ళ అంతరంగంలో, వాళ్ళ ఆత్మలో వాళ్ళు ఏ రకంగా ఉంటారంటే పరిశుద్ధాత్మ దేవుని ఇన్వైట్ చేయరండి. పరిశుద్ధాత్మ దేవుడు వారి అంతరంగాన్ని దర్శించినట్లుగా వాళ్ళు ఎప్పుడు కూడా అడగరు. ఊరికే ప్రార్థన చేసుకుంటారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉండడానికి అనుగ్రహించబడు. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు స్థిరమైన మనసు. నువ్వు ఈరోజు మంచిగా ఉండి రేపు పడిపోయి, మొన్నాడు మంచిగా ఉండి అవతల మొన్నాడు పడిపోయి, పల్టీలు కొట్టేటువంటి క్రైస్తవ జీవితంలో నీకు నడిపించడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అంతరంగంలో స్థిరపరుస్తాడు. నీవు పడిపోకుండా పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుతాడు, నిన్ను స్థిరంగా ఉంచుతాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే అడగాలి, దేవా నన్ను నీ ఆత్మతో నింపు ప్రభువా, నన్ను నీ ఆత్మతో నింపు ప్రభువా. Lord, I need the anointing of the Holy Ghost. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నాకు కావాలి. ఎందుకు? నేను స్థిరంగా ఉండడం లేదు, నేను పడిపోతున్నాను, నా జీవితంలో నేను ఒక రోజు ఉన్నట్టుగా ఇంకొక రోజు లేకుండా పోతున్నాను, ఎందుకో పడిపోతున్నాను. ఎందుకు పడిపోతున్నావు తెలుసా? You want to live on yourself. నీకై నువ్వు జీవించాలని చూస్తున్నావు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ అంతరంగాన్ని తాకుతాడు. మొట్టమొదటిగా నీకు స్థిరంగా ఉండేటటువంటి మనస్సును దయచేస్తాడు. స్థిరంగా ఉండేటట్టు మనస్సును దయచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదో బయట కనబడేటువంటి క్రియలు చేసే దేవుడు మాత్రమే కాదు, నీవు అంతరంగంలో స్థిరముగా ఉండేటట్లు చేస్తాడు. ఆంతర్యంలో స్థిరముగా ఉండేటట్లు చేస్తాడు. ఇది నన్ను పడిపోతున్నావా? నువ్వు పడిపోతున్నావా? దేవుని దగ్గర తీర్మానం చేసుకుంటాం. డిసెంబర్ 31వ తారీఖు కోకొల్లలుగా తీర్మానాలు చేసుకున్నాం, పేపర్లో రాసుకున్నాం, ఏమేమో చేసాం. ఇది నన్ను పడిపోయిన వ్యక్తిగా ఉన్నావేమో, స్థిరంగా లేవేమో, బైబిల్ స్థిరంగా చదవకుండా ఉన్నావేమో, ప్రార్థనలు స్థిరంగా లేవు, చర్చికి రావడం స్థిరంగా లేదు, దేవునిలో స్థిరంగా లేవు, విశ్వాసంలో స్థిరంగా లేవు. ఎందుకు తెలుసా? You are not asking for the help of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నీకు అవసరం. ఆయన ఏం చేస్తాడు? నీ అంతరంగాన్ని స్థిరపరుస్తాడు. నీవు అంతరంగంలో స్థిరముగా ఉండేటట్లు చేస్తాడు. That is number 1. Number 2, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అంటే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 22వ వచనం.
అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను. వాక్యం అంటే ఇష్టం ఉంటుందండి. పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగములో తన శక్తిని కనపరిస్తే వాక్యం అంటే నీకు ఆసక్తి ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో లేకపోతే వాక్యం చదవబుద్ధి కాదు. వాక్యాన్ని మన ఇంట్లో బైబిల్ ఉంటుంది, తర్వాత చదువుదాం అనుకుంటాము, మళ్ళీ మర్చిపోతాం. తర్వాత చదువుదాంలే అనుకుంటాం, వదిలేస్తాం. తర్వాత చదువుకుందాంలే అనుకుంటాం, మర్చిపోతాం. ఆ రోజు అయిపోతుంది. ఎందుకు ఈ రకంగా జరుగుతుంది? ఒకటే ఒకటి, పరిశుద్ధాత్మ దేవుడు నీతో లేడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే వాక్యాన్ని నువ్వు చదువుతావు, వాక్యం దగ్గర గడుపుతావు, వాక్యం పట్ల నీకు ఆసక్తి ఉంటుంది, వాక్యం పట్ల నీకు తృష్ణ ఉంటుంది. వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని నేను జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ ప్రేరేపణ నీలో కలిగిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ దినాన బైబిల్ అంటే బరువైపోయిందా? బైబిల్ తీసుకురావడం బరువైపోయిందా? బైబిల్ చదవడం బరువైపోయిందా? బైబిల్ నేర్చుకోవడం బరువైపోయిందా? వాక్యం బరువైపోయిందా? ఎందుకు తెలుసా? You are not having the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నీతో లేడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో లేడు. దేవుని బిడ్డలారా, వాక్యము కొరకైన తృష్ణను పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. వాక్యము కొరకైన తృష్ణ పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగంలో ఒక కోరికను పుట్టిస్తాడు. ఈరోజు నేను బైబిల్ చదవాలి, ఈరోజు చదవాలి, నేను చదవాలి, నేను చదవాలి, నేను ఈరోజు బైబిల్ చదవలేదు, అమ్మో బైబిల్ చదవాలి.
దేవుని బిడలారా, అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము కొరకైన తృష్ణ కలగజేస్తాడు, తృష్ణ కలగజేస్తాడు. ఈరోజు వాక్యం చదవలేకపోతున్నావా? వాక్యం చదివినట్టుగా బిల్డప్పా? వాక్యాన్ని కలిగినట్టుగా మనం ఏదైనా ఒక షో పుట్టపేమని ఇస్తున్నామా? నో. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వస్తే నీవు వాక్యాన్ని ప్రేమిస్తావు, వాక్యం దగ్గర గడుపుతావు. నీ బైబిల్ పలపలా అనదు, నువ్వు బైబిల్ బాగా చదువుతావు, అధ్యాయాల వెంబడి అధ్యాయాలు చదువుతావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క అంతరంగంలో ఒక కోరిక పుట్టిస్తాడు. ఆ కోరిక ఏంటి తెలుసా? వాక్యము. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను. దేవుని వాక్యం అంటే నీకు ఎందుకు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది తెలుసా? You are not asking for the Holy Spirit to involve in your life. నీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు పని చేయనట్లుగా నువ్వు అడగడంలా. దేవుడు అంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను శిష్యులారా, కానీ మీతో ఎల్లప్పుడూ ఉండి మిమ్మల్ని శక్తి మంతులుగా చేసే పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. ఆయన శక్తి నీ అంతరంగంలో పనిచేస్తుంది, నీ అంతరంగంలో పనిచేస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి శరీరం పైన పనిచేస్తాడు, పరిశుద్ధాత్మ శక్తి సృష్టి పైన పనిచేస్తాడు, పరిశుద్ధాత్మ శక్తి ఎక్కడైనా పనిచేయగలడు. బైబిల్లో వ్రాయబడింది, ఆదికాండం మొదటి అధ్యాయంలో, భూమి నిరాకారముగాను శూన్యముగానే ఉండెను, జలముల పైన ఆత్మ అల్లాడుచుండెను. అల్లాడుచూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి సృష్టి తిరిగి ప్రారంభమైంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, అంతకుముందు సృష్టి ఉన్నింది ప్రియమైన వార్లారా, ఉన్నింది అంతకుముందు. కానీ ఏదో ఒక కార్యాన్ని బట్టి సృష్టిలో ఒక ఖాళీతనం ఏర్పడింది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, తిరిగి తన పనిని తాను చేయడం ప్రారంభించాడు. అంతరంగాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తాకుతాడు. నీ యొక్క ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తాడు. సాతాను యొక్క ఆత్మ అంతరంగాన్ని తాకుతూ ఉండగా పరిశుద్ధాత్మ కూడా నీ యొక్క అంతరంగాన్ని తాకుతాడు, స్థిరమైన మనసును దయచేస్తాడు. రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వాక్యములో ఆనందింపచేస్తాడు. సెల్ ఫోన్ను బట్టి ఆనందించడం కాదు, రాజకీయాలను బట్టి ఆనందించడం కాదు, ఉద్యోగాన్ని బట్టి ఆనందించడం కాదు, సంపాదనను బట్టి ఆనందించడం కాదు, వాక్యము కొరకైన ఆనందం, వాక్యము కొరకైన ఆనందం. అందుకే ఈ యొక్క దావీదు ఏమంటాడు తెలుసా? దేవా, వేల కొలది వెండి బంగారాలు నా కళ్ళ ఎదుట ఉన్నాయి, నేను రాజును, ఒక చక్రవర్తిని, వేల కొలది వెండి బంగారాలు, వాటిపైన నా మనసు పోవడంలా, నీ ధర్మశాస్త్రం పైకి నా మనసు పోతుంది. I want to read your word. నీ మాటను నేను చదువుతాను ప్రభువా. ఇది నాన్న బైబిల్ అంటే నీకు నచ్చకుండా పోయేటువంటి పరిస్థితి కారణం ఏంటి తెలుసా? You are not asking the Holy Spirit to help you in your weakness. నీ బలహీనతల్లో నీకు శక్తినిచ్చి వాక్యాన్ని చదవడానికి నువ్వు పరిశుద్ధాత్మ దేవుని అడగడంలే. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? అంతరంగంలో శక్తిని దయచేస్తాడు.
Hallelujah, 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 hallelujah. యేసు నామమందు ఇప్పుడు దేవుని శక్తి దిగివచ్చును గాక. పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు ప్రజలను తాకును గాక. Wherever they are, ఎక్కడ ఉన్నప్పటికీ, ఇక్కడ ఉన్న, ఎక్కడి నుంచి లైవ్ ను చూస్తున్నా, యేసు నామముందు వారు దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడుదురు గాక. ఆ పరిశుద్ధాత్మ దేవ తాకండి నాయన. అంతరంగములో కార్యములు జరుగును గాక. అంతరంగములో కార్యములు జరుగును గాక. అంతరంగములో కార్యములు జరుగును గాక. I bind every spirit of reservation in the name of Jesus. Leave these people at the place right now, right now in Jesus name. దేవుని యొక్క ఆత్మ తాకును గాక, తాకును గాక, ఇప్పుడే తాకబడుదురు గాక. నా దేవుని శక్తి ఇప్పుడు తాకును గాక యేసు నామమందు. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే నూతనమైన స్వభావాలు మాకు కలుగునుగాక, కలుగునుగాక. పాతాను సాతాను బుద్ధులు తొలగిపోవునుగాక. మా స్వభావాలు మార్చబడునుగాక. యేసు నామమందు మా స్వభావాలు మార్చబడునుగాక, ఇన్ టోటో మార్చబడునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, పరిశుద్ధాత్మ దేవా, మీరు దిగి వస్తే, మీరు దిగి వస్తే జరిగే కార్యాలు గొప్పవి కదా నాయన. పరిశుద్ధాత్మ దేవ, కార్యాలను సాధించే దేవుడవు మీరు ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా, శరీరంలో ఏ అద్భుతం అవసరమైనా యేసు నామమున ఇప్పుడు జరుగునుగాక. ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక. ప్రతి లెవెల్ స్టెబిలైజ్ అగునుగాక. Let us receive the resistance to every sickness in the name of Jesus. యేసు నామమందు తండ్రి మాకు దృఢమైన శక్తి కలుగునుగాక, ఆరోగ్యవంతులముగా ఉందుముగాక. I speak to every problem, leave in the name of Jesus. పరిశుద్ధాత్మ దేవ స్వస్థపరచండి. జరగవలసిన కార్యాలు వారి శరీరంలోనైనా, వారి కుటుంబంలోనైనా, వారి ఉద్యోగంలోనైనా, వారి యొక్క ఆస్తుల విషయంలోనైనా, కోర్టు కేసుల విషయంలోనైనా దేవుని కార్యములు జరుగునుగాక, జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవ మీ కార్యాలు జరిగించండి. ఆయా తలంపులు, ఆలోచనలు, చెడ్డ చెడ్డ కలలు వచ్చేటట్లు చేస్తూ దేవునికి, దేవుని సన్నిధికి దూరమయ్యేటట్లు మార్చబడిన బాప్తిసం తీసుకున్న నీపైకే నా దేవుని శక్తి ఇప్పుడు దిగివచ్చును గాక. Be delivered in the name of Jesus. స్తోత్రము తండ్రి, మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.